హాయ్, హలో, నమస్తే, welcome to one more video. ఏంటి ఈరోజు Mysore సిల్క్ చీర కట్టుకొని ఇంత రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఈ రోజు వీడియో స్పెషాలిటీనే నా Mysoresilk sarees అన్నమాట. ఈ రోజు వీడియోలో ఇంకా ఏం స్పెషల్ అంటేను three generation of Mysore silk sarees చూపించబోతున్నాను మీ అందరికీ. ఏ ఎవరెవరిది అంటేను ఫస్ట్ ఏమో నాది, మా అత్తగారిది అండ్ మా అత్త వాళ్ళ అమ్మదన్నమాట, అంటే అవ్వది. Almost thirty five years old sari నుంచి నన్ను రీసెంట్గా కొన్న వన్ ఇయర్ ఓల్డ్ శారీగా నేను ఈ రోజు వీడియోలో అయితే మీ అందరికీ చూపించబోతున్నాను. Mysore సిల్క్ చీర స్పెషాలిటీ ఏంటి, నేను స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిండేదే అనమాట. ఈజీ టు క్యారీ అండ్ చాలా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏమి అంటే ఎక్స్పెన్సివ్ అయినా కానీ మనకు ఆ లుక్ శారీలోనే తెలిసిపోతుంది అనమాట. First coming to the sari, నేను వేసుకున్నది ఈ చీర ఏమో మా అత్త పెళ్లికి ముందు అవ్వ ఆల్రెడీ తీసి పెట్టారంట కూతురుకు అనేసి. సో అట్లీస్ట్ ఈ చీర మా అత్త వాళ్ళ పెళ్ళై థర్టీ టూ ఇయర్స్ అయింది అండ్ ఈ చీర ఏమో at least thirty five years అనమాట. సో ఫస్ట్ అయితేను ఆ చీర కట్టుకొని వీడియో చేయాలి అనేసి నేను దీన్ని గ్రీన్ బ్లౌజ్ వేసుకొని పేరప్ చేసుకున్నాను. ఇదేమో ప్యూర్ Mysore సిల్క్ చీర, అప్పట్లో థౌజండ్ టూ థౌజండ్ పెట్టి కొన్నారనమాట. అండ్ జరీ ఏమో ఇంత బాగుంది కాబట్టి నేను ఈ ఈ చీరనే సెలెక్ట్ చేసుకున్నాను నేను ఈరోజు వేసుకోవడానికి అయితే. నేను ఇప్పుడు చీరలు ఏమున్నాయి అనేసి అయితే చూసేద్దాము. So let's get this video started. ఇక్కడేమో మా అందరి చీరలు అయితేను నేను రెడీ చేసి ఉంచుకునేసాను. ఫస్ట్ ఏమో అవ్వ చీర నుంచి స్టార్ట్ చేద్దాము. అవ్వ చీరలు యాక్చువల్గా అందరూ షేర్ చేసుకున్నారంట, అత్త వాళ్ళు అండ్ మా అంటే వాళ్ళ తమ్ముడు భార్యలు అనమాట. సో అత్త దగ్గరేమో ఒక రెండు మూడు చీరలు ఉన్నాయి అవ్వది. ఫస్ట్ శారీనేమో ఈ చీర అనమాట. అవ్వ చాలా ఇష్టపడి Mysore సిల్క్ కట్టుకునే వాళ్ళు అని చెప్తూ ఉంటారు అత్త ఎప్పుడూ నాకు. ఫస్ట్ ఏమో ఈ క్రీమ్ కలర్ శారీకు గ్రీన్ బార్డర్ అనమాట. శారీ అయితే సాఫ్ట్గా చాలా బాగుంది. ఈ చీర కానీ నేను ఒకసారి పూజలో అయితే కట్టుకున్నాను. నేను కట్టుకున్న పిక్స్ కానీ నేను యాడ్ చేసేస్తాను ఐడియాకు. సో Mysore సిల్క్ అయితే మనకు ఆ సాఫ్ట్నెస్ వల్లనే చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ ఏమో ఈ శారీ పళ్ళు మనకు ఇలా వస్తుంది అనమాట. ఫుల్ గ్రీన్ బార్డర్ సేమ్ అనమాట. గ్రీన్ అయితే మంచి గ్రీన్, చాలా బాగుంది. కుచ్చుళ్ళేమో ఇలా సింపుల్గా వేయించుకున్నారు. ఇవన్నీ చాలా పాత చీరలు, అట్లీస్ట్ ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటుంది అనమాట. ఈ శారీ ఇలా ఉంది.
నెక్స్ట్ శారీ ఏమో ఈ రెడ్ కలర్ చీర అన్నమాట. నేను కట్టుకున్న శారీకు దీనికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. ఎందుకంటేను ఇదేమో అత్త కోసము అని కొనుక్కున్న చీర, ఇదేమో అవ్వ చీర అన్నమాట. బార్డర్ కానీ కలర్ కానీ కాస్త డిఫరెంట్ గా ఉందన్నమాట. మీకు చూస్తేనే తెలుస్తుంది. ఇదేమో సింపుల్ జరీ బార్డర్. నా చీరలోనేమో మనకు జరీ అయితే కాస్త డిఫరెంట్ గా ఉంది. అండ్ పళ్ళులో ఏమో ఇలా మనకు కేఎస్ఐసి అంటేనే మనకు పళ్ళు ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఒక పాయింట్ మనకు నోట్, ఇన్ కేస్ ఎవరైనా కేఎస్ఐసి డిఫరెన్స్ ఏంటి నార్మల్ సెమీ క్రేప్ శారీస్కు అంటేను, మన కేఎస్ఐసి పళ్ళు అంటేనే పళ్ళు ఇలా వచ్చేస్తుంది. అండ్ మనకు ప్యూరిటీ ఆఫ్ the silk ఎలా తెలుస్తుంది అంటేను, ఏదైనా చీర కొనలో మనము ఆ దారాన్ని కానీను బర్న్ చేస్తేను మనకు ఆల్మోస్ట్ బ్లాక్ కలర్ అయ్యి పొడి పొడిలాగా అయిపోతుంది అనమాట. అలా అయింది అంటేను that thread is pure thread అనమాట. ఇలాంటి చిన్న టిప్స్ మనకు కొనేటప్పుడు, because thirty five thousand forty thousand పెట్టేటప్పుడు ఖచ్చితంగా మనము సిల్క్ ప్యూరిటీ అయితే కనుక్కోవాల్సి పడుతుంది. అండ్ కేఎస్ఐసిలో వన్ కేజీ ఆఫ్ సిల్క్ థ్రెడ్కు మనకు అట్లీస్ట్ త్రీ గ్రామ్స్ నుంచి ఎయిట్ గ్రామ్స్ వరకు గోల్డ్ ఉంటుంది అనమాట. సో ఆ గోల్డ్ ఉండేదాని వల్లనే మన కేఎస్ఐసి అంత ఎక్స్పెన్సివ్ గా ఉంటుంది. గోల్డ్కి అయితే మనం లక్షలు పెట్టుకుంటున్నాము. సో చీరలో గోల్డ్ ఉంటుంది కాబట్టినే వాళ్ళు అంత ప్రైస్ చార్జ్ చేస్తున్నారు అనమాట. ఇందులో మనకు సెమీ క్రేప్ కానీ Mysore సిల్క్ లాంటి లుక్ ఇచ్చేవే చాలా చీరలు కానీ ఉన్నాయి. బట్ కేఎస్ఐసి మనకు ప్యూరిటీ వచ్చేసి కన్ఫర్మ్ గా బాగుంటది అనమాట. అందులో ఏ డౌట్ ఉండదు. అవ్వ చీరలు అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మా అత్త చీరలు. అత్త చీరలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము అంటే నా పెళ్లిలో మా అత్త తీసుకున్న మైసూర్ సిల్క్ చీర నుంచి స్టార్ట్ చేద్దాం అనమాట. ఎందుకంటే ఇది నా ఫేవరెట్ చీర కాబట్టి. ఇదేమో ఇలా మనకు లైట్ పింక్ కు డార్క్ గ్రీన్ బార్డర్. తెలుగులో ఈ కలర్ చెప్పాలి అని అనుకుంటే ఎర్రగడ్డ పూ కలర్ ఉంటది అనమాట. అమ్మ వాళ్ళ లాంగ్వేజ్ లో కానీ లేదా పాతకాలం లాంగ్వేజ్ లో చెప్పాలి అంటే మనకైతే ఇదేమో పేస్టల్ పింక్ ఇలాంటి కలర్. దీనికైతే మంచి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు గాని చాలా బాగుంది. కుచ్చిళ్ళు గాని ఇలా వేయించుకున్నారనమాట. కుచ్చిళ్ళు గాని చాలా బాగుంటది. మా పెళ్లిలో ఈ చీర మా అత్త ముహూర్తం అయిన తర్వాత చేంజ్ చేసి కట్టుకున్నారు. అత్త ఒకసారి కట్టుకుంటే నేను ఈ చీరను అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కట్టేశాను త్రీ ఇయర్స్ లో. చీరేమో ఇలా ఉంటది ఫుల్ శారీ. అండ్ పళ్ళు ఏమో ఇలా ఉంటది అనమాట.
చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది చిక్పేట్లో అత్త తీసుకున్నారు. నాకు ఎగ్జాక్ట్ షాప్ పేరు అయితే గుర్తులేదు, కానీ చిక్పేట్లో అయితే ఈ చీర కొనుక్కున్నారు. కాస్త డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఒక పేస్టల్ కలర్ అండ్ ఇంకొక ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ చీర అయితేను చాలా బాగుంటది. ఈ చీర ఫోటో కానీ నా దగ్గర ఉంది, నేను అప్లోడ్ చేసేస్తాను. నా ఆఫీస్ పూజకు కానీ కట్టుకున్నాను ఈ చీర. ఇదేమో ఒక చీర. ఇంకొకటి స్పెషల్ చీర అనే చెప్పచ్చు. ఇది మా అత్తకు స్పెషల్, నాకు స్పెషల్. ఎందుకంటేను మా ఆయన కడుపులో ఉన్నప్పుడు సీమంతానికి మా అత్త కట్టుకున్న చీర అన్నమాట ఇది. సో ఆబ్వియస్లీ తనకు స్పెషల్ అన్నమాట. పెళ్లి చేసుకున్నాను కాబట్టి నాకు స్పెషల్ అయింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పారు నాకు ఈ మాట. ఇదేమో గ్రీన్ కలర్ కు mango designs. Mango designs standard and traditional design అన్నమాట. ఏ చీరకైనా మ్యాంగో బార్డర్స్ చాలా బాగా కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ నా పెళ్లిలో నేను కట్టుకున్న మస్టర్డ్ కలర్ ఒక చీర ఉంది Mysore సిల్క్, దానికేమో సేమ్ ఇలానే బార్డర్ కానీ కాస్త పెద్దగా వస్తుంది అనమాట. నేను చెప్పాను కదా కేఎస్ఐసి అంటేను మనకు పళ్ళు ఇలా వచ్చేస్తుంది అనేసి. సో ఇదేమో ఫుల్ ప్లెయిన్, దానికి ఇలా మ్యాంగో జరీ బార్డర్ ఉందన్నమాట. ఇదేమో ఒక చీర. ఈ చీర అయితే నేను ఇంకా కట్టుకోలేదు, నెక్స్ట్ టైం అయితేను మన చీర ఇదే అనమాట నెక్స్ట్ కట్టుకునే చీర లిస్ట్లో ఉండేది. ఇదొక చీర. This is almost thirty two years old. Thirty two కాదు థర్టీ అనమాట. Thirty thirty one years old చీర ఇది. ఇంకా ఈ ఇప్పుడు చూపించబోయే రెండు చీరలేమో కాస్త రీసెంట్గా కొన్న చీరలు, అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ లోపల కొన్న చీరలు అనమాట. ఈ చీర అయితేను ఈ శారీ మొత్తము మనకి ఇలా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ అగైన్ ఇందులో కానీ మనకు గ్రీన్ కాంబినేషన్ ఉందన్నమాట. ఈ చీరకు పళ్ళు కానీ చాలా బాగుంటది, ఫుల్ గ్రీనే వస్తుంది. పళ్ళు కానీ ఒకసారి చూపించేస్తాను. పళ్ళు కానీ ఫుల్ మనకు ఇలా గోల్డెన్ థ్రెడ్ ఎంటైర్ శారీ మొత్తమును గోల్డెన్ థ్రెడ్ వచ్చేస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది, dark maroon and green combination. కుచ్చిళ్ళు కానీ అగైన్ సేమ్ ట్రెడిషనల్ కుచ్చిళ్ళే వేశారు. కట్టుకుంటే కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ సారీ ఒక్కసారి నేను ఇప్పుడు వేసుకున్న బ్లౌజ్తోనే పేరప్ చేసి కట్టుకున్నాను అనమాట. ఇది రీసెంట్గా ఒక సిక్స్ ఇయర్స్ లోపల కొన్న ఒక చీర.
ఒకప్పట్లో మైసూర్ సిల్క్ చీర అంటేను మనకు ఫుల్ ప్లెయిన్గా ఉంటుంది చీర, అండ్ దానికైతే గోల్డెన్ జరీ ఉంటుంది అనమాట. ఇప్పుడు రీసెంట్ టైంలో అయితేను చాలా మంచి కాంబినేషన్స్, చాలా మంచి డిజైన్స్, వెరైటీస్ వచ్చాయి. అందులో ఒక ట్రెండింగ్ డిజైన్ వచ్చేసి ట్రై కలర్ శారీ అన్నమాట. త్రీ కలర్స్ ఉండే మైసూర్ సిల్క్ చీర. ఇదేమో అత్త రీసెంట్ గానే కొన్న చీర అన్నమాట. అండ్ ఈ సారీ ఏమో మా ఎంగేజ్మెంట్లో మా అత్త కట్టుకున్నారు. ఇది నేను ఇంకా కట్టుకోలేదు, కానీ ఈ చీర అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ఇంకా మెటీరియల్ ఇది కానీ చాలా బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్ కానీ బాగుంది, ఎందుకంటేను మనకు లైట్ కలర్కు డార్క్ బార్డర్ కాంబినేషన్ వచ్చిండే దానివల్ల శారీ ఎలిగెన్స్ అయితే చాలా బాగుంటుంది. శారీ మొత్తమును మనకు ఇలా కలర్స్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు ఏమో ఎంట్ మొత్తం గ్రీన్ ఉంటుంది. బ్లౌజ్ మనం గ్రీన్ కానీ మెరూన్ కానీ పేరప్ చేసి ఏది వేసుకున్నాను బాగుంటుంది అనమాట. ఇదేమో రీసెంట్గా కొన్నది అని చెప్పాను కదా. సో రీసెంట్ చీరలో అయితేను రెండు చీరలు ఉన్నాయి ప్రస్తుతానికి. మొత్తం చీర లుక్ అయితే ఇలా ఉంటది. షైనింగ్ చూడండి, అసలు నేను చూపిస్తూ ఉంటే నాకే అనిపిస్తూ ఉంది. ఇదొకటి. నెక్స్ట్ చీర ఇదేమో మస్టర్డ్ కు బ్లూ కలర్ కాంబినేషన్ ఉన్న చీర అన్నమాట. జరీ అయితే చాలా బాగా అనిపిస్తుంది. చీర కాంబినేషన్స్ కానీ చాలా బాగుంది. ఈ చీర కానీ ఒక టెన్ ఇయర్స్ లోపలే కొన్న శారీ అన్నమాట. శారీ మొత్తమును ఇలా మనకు థ్రెడ్స్, గోల్డెన్ థ్రెడ్ వచ్చేసింది. అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉన్న బార్డర్, బార్డర్ అయితేను చాలా బాగుంది. అండ్ పళ్ళుకు ఏమో ఇలా మొత్తం బ్లూ వచ్చేసి ఇందులో బాక్సెస్ బాక్సెస్ ఇచ్చారనమాట. ఈ సారీ ఒకసారి కట్టుకున్నాను, కానీ గుడికి కట్టుకున్నాను కాబట్టి నా దగ్గర ఫోటో అయితే లేదు. బట్ శారీ కాంబినేషన్ ఏమో చాలా బాగుంటది. So mustard and blue combination ఏమో ఇలా ఉంటది అనమాట. అండ్ ఫైనల్ గా కమింగ్ టు నా మైసూర్ సిల్క్ చీర. ఒక చీర ఏమో నా పెళ్లి పెళ్లిలో కట్టుకున్న చీరలతో అయితే ఒక మైసూర్ సిల్క్ అయితే కవర్ అయిపోయింది. దాని తర్వాత రీసెంట్ గా అయితే కొన్నదేమో ఈ చీర. ఈ చీర నాకు యాక్చువల్ గా అమ్మ లాస్ట్ ఇయర్ గౌరమ్మ పండగకు ఇచ్చారనమాట. లాస్ట్ ఇయర్ నేను కుట్టుకోలేకపోయాను కాబట్టి మా ఆఫీస్ పూజ అప్పుడైతే ఈ చీర కట్టుకున్నాను. మంచి రామా గ్రీన్ కు డార్క్ బ్లూ కాంబినేషన్ బార్డర్ అన్నమాట. బార్డర్ ఏమో ఇలా మనకు గోల్డెన్ జరీ వచ్చేస్తుంది. సారీ ప్లెయిన్ ఉంది కాబట్టి నేను కాస్త హెవీ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. దీనికి పళ్ళు ఏమో అగైన్ నేను చెప్పినట్టు ఇలా వచ్చేస్తుంది అనమాట, బ్లూ కలర్. ఇది కానీ కేఎస్ఐసీనే. చూడ్డానికి కాంబినేషన్ చాలా బాగుంటది. కట్టుకుంటే అయితేను చాలా బాగుండింది ఈ చీర.
సో ఇదొక శారీ అన్నమాట. చూసారు కదండి Mysore సిల్క్ చీరలు, మూడు జనరేషన్స్ చీరలు అయితేను ఈరోజు మీకు చూపించే ఆపర్చునిటీ అయితే నాకు దొరికింది. చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయాలని అయితే అనుకుంటున్నాను. ఫైనల్గా అయితేను I was able to do it. ఈ కలెక్షన్స్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఎవరికైనా Mysore సిల్క్ చీర కొనాలా, లేదో మనము అంటే కేఎస్ఐసిలో ఉండే Mysore సిల్క్ చీర కొనాలా, లేదో నార్మల్గా ఫైవ్ థౌజండ్కు సిక్స్ థౌజండ్ కానీ Mysore సిల్క్ అయితే ఇప్పుడు వస్తుంది, ఇలాంటివి కొందామా అంటేను it is purely మన బడ్జెట్ అన్నమాట. మనకు కేఎస్ఐసిఏ కావాలి, ప్యూర్ కావాలి అని అనుకుంటేను మనము కేఎస్ఐసి తీసుకోవచ్చు. మనకు సింపుల్ బార్డర్ శారీ నేను చూపించిన ఈ మ్యాంగో డిజైన్స్ ఇలాంటివి అయితే కావాలి అని అనుకుంటేను మనకు ఇప్పట్లో at least twenty five to thirty five thousands అవుతుంది. పెద్ద బార్డర్ కానీ లేదో అడ్వాన్స్ డిజైన్స్ అని అనుకుంటేను దానికి తగిన ప్రైజెస్ అయితే ఉంటుంది. ఇంకా సెమీ క్రేప్లో కానీ చాలా మోడల్స్ వచ్చేసింది ఇప్పుడు, ఆల్మోస్ట్ ఇమిటేషన్స్ కేఎస్ఐసి లాగా ఫైవ్ థౌజండ్కు సిక్స్ థౌజండ్స్కు బిలో టెన్ థౌజండ్స్ కానీ మంచి చీరలు అయితే దొరుకుతున్నాయి. కేఎస్ఐసినే ఎందుకు అంటేను మనకు అందులో నేను చెప్పినట్టు three to eight grams gold silver zari ఉండేదాని వల్ల మనకు రీసేల్ వాల్యూ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ కేస్ ఇప్పుడు నేను చూపించిన thirty five forty years saris మనకు వద్దు అని అనుకుంటే ఇప్పుడు కానీ ఈ శారీస్ మనం రిటర్న్ చేస్తేను దానికి వెయిట్ ఎంత ఉంది అనేసి వాళ్ళు వే చేసి మనకు డబ్బులు ఇస్తారనమాట, if at all ఫ్యూచర్లో మనము ఇవ్వాలి అని అనుకుంటేను. సో ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. అంత పెట్టి చీర కొనాలా ఫిఫ్టీ థౌజండ్స్ కానీ ఫార్టీ థౌజండ్స్ అని కానీ అనుకుంటేను అది మన ఓన్ జడ్జ్మెంట్. మనకు నిజంగానే అంత బాగుండేది లుక్ కానీ లేకపోతే ఆ ప్యూర్ సిల్క్ ఫీలింగ్ కానీ రావాలి అని అనుకుంటే ఇంకా తప్పకుండా కొనొచ్చు. లేదు ఇమిటేషన్స్లోనే బాగుంటాయి అవి కానీ హ్యాపీగా కట్టుకోవచ్చు అనేటైతే కానీ అవి కూడా కట్టుకోవచ్చు. కానీ కేఎస్ఐసి తీసుకుంటే మాత్రము మెటీరియల్ మెటీరియల్ మనం చూసే అవసరం లేదు, కానీ ప్యూరిటీ మాత్రం ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. బ్రాండ్ కే కేఎస్ఐసి ఉంది కాబట్టి మనకు అందులో ఏమి ఇబ్బంది అయితే ఏముండదు. సో కేఎస్ఐసి గురించి అయితే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఈ రోజుకైతే నేను Mysore సిల్క్ కలెక్షన్స్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇవాళకైతే మరి ఇదే వీడియోనండి. నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితేను నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కు లైక్ చేసి కమెంట్ చేయండి. So this is all for today guys. I hope you all have enjoyed this video. I'll see you all in another video. Till then take care and bye bye. Namaste.